ఈ సమరయులు ఎవరు? ఖచ్చితంగా వీరి చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి. ఇందుకు ఈ సమరయులు ఎవరు, ఎందుకు యూదులు వీరిని దూరం పెట్టారు, ఎందుకు వీరిని అంటరాని వారిగా ఎంచారు అని అన్నప్పుడు మనము ఒకసారి చరిత్రలో గనక వెళ్ళగలిగితే ప్రియులారా, మరి సొలొమోను గారి కాలం వరకు కూడా మరి ఇశ్రాయేలు రాజ్యం ఒకటే రాజ్యముగా ఉంది. ఎప్పుడైతే సొలొమోను గారు చనిపోయారో ఆ తర్వాత అతని కుమారుడైన రెహబాము రాజ్యానికి వచ్చిన తర్వాత మరి పట్టాభిషేకం చేయుచుండగా అక్కడ జరిగిన సంఘటన మీకు తెలుసు. ఒకసారి మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయము మొదటి వచనం గనక మనం చూడగలిగితే ఇక్కడ ప్రియులారా, మరి రెహబామునకు పట్టాభిషేకం చేయాలని భావించారు. భావించినప్పుడు షెకెములోకి అందరు ఇశ్రాయేలు పెద్దలతో సహా అక్కడికి వచ్చారు. అలాగే ఆ పెద్దలలో నెబాతు కుమారుడైన యెరొబాము అనేవాడు కూడా ఉన్నాడు. వీడు సొలొమోను యొక్క సేవకుడు. మరి సొలొమోను పైన తిరుగుబాటు చేసినందువలన వీడు ఐగుప్తులో మరి సొలొమోను గారు రాజ్య పరిపాలన చేసినంత కాలం ఐగుప్తులో తలదాచుకున్నాడు. మరి వీరందరూ కూడా మరి యెరొబాముతో సహా అందరూ కూడా కలిసి వచ్చి మరి వారి యొక్క డిమాండ్స్ ఆయన ముందు పెట్టారు. ఏంటి అని అంటే ఏమని అంటున్నారు చూడండి, 4వ వచనం, నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను, నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నువ్వు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేయుదుము అని అన్నారు. ఏంటంటే అయ్యా, మరి సొలొమోను గారు బ్రతికున్నప్పుడు, మీ తండ్రి గారు బ్రతికున్నప్పుడు మా మీద భయంకరమైన, అంటే ఆ రోజు దేవాలయం కట్టడానికి మొదలుపెట్టాడు కాబట్టి ప్రజలపైన పన్నుల భారం, ట్యాక్స్ ఎక్కువగా వేసినట్లుగా చరిత్ర చెప్తుంది ప్రియులారా. ట్యాక్స్ ఎక్కువ వేశాడు. అలాగే కొన్ని కఠినమైన పనులను మరి మిగతా యూదుల చేత కాకుండా మిగతా ఇశ్రాయేలీల చేత మరి కొన్ని కఠినమైన పనులు చేసినందుకు గాను మరి దీన్ని తగ్గించాలి, ఆ ట్యాక్స్ తగ్గించాలి, అలాగే మరి ఈ కఠినమైన పనుల నుంచి మాకు విడుదల కలుగజేయాలి అని అన్నప్పుడు 3 దినములైన తర్వాత నా నిర్ణయం చెబుతాను అని అంటే, మరలా 3 దినములైన తర్వాత రెహబాము గారు మరి సొలొమోను సముఖంలో పనిచేసినటువంటి పెద్దలు చెప్పిన ఆలోచనను కాకుండా తనతో పాటు పెరిగినటువంటి యవనస్తుల ఆలోచన చొప్పున ఏం చేశాడనంటే వారితో మరి మృదువుగా మాట్లాడకుండా కఠినముగా మాట్లాడి, నా తండ్రి చేసిన దానికంటే మీకు రెండింతలు మీకు కష్టాన్ని తీసుకొస్తాను అని చెప్పి రెండింతలు ట్యాక్స్ వసూలు చేస్తాను, ఇంకా కఠినమైన దాస్యాన్ని మీకు మీ పైన పెడతాను అనగానే ఇక అప్పటి నుంచి మరి వారు ఈ యొక్క రెహబాముతో మరి ఆ యూదులతో విభేదించి మరి మిగతా 11 గోత్రాలు ఒకవైపు, అలాగే యూదు గోత్రం ఒకవైపు, ఆ విధంగా రెండు రాజ్యాలుగా విడిపోయినట్టుగా చరిత్ర మనకు చెబుతుంది. చూడండి 16వ వచనం, మరి యెరొబాము తిరిగి వచ్చెనని ఇశ్రాయేలు వారందరూ విని సమాజముగా కూడా అతని పిలువనంపించి ఇశ్రాయేలు వారందరి మీద అతను రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిరి. యూదా గోత్రీయులు తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారెవరును లేరు. అంటే యూదా గోత్రికులు తప్ప, ఇక యూదులు తప్ప దావీదు వంశాన్ని ఇక ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి 11 గోత్రికులలో ఎవరు కూడా వెంబడించలేదు. అంటే మిగతా 11 గోత్రికులంతా ఉత్తర రాజ్యముగా, యూదా మరి ఆ ప్రాంతంలో నివసించే వారంతా కూడా దక్షిణ రాజ్యముగా, రెండు రాజ్యాలుగా విడిపోయినట్లుగా మనం ఎప్పుడైతే ఇశ్రాయేలు రాజ్యము అలాగే యూదు రాజ్యము ఈ విధంగా ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడిపోయిన తర్వాత మరి యెరొబాము ఏమండి, ఘోరమైన దుష్కార్యానికి పాల్పడినట్లుగా మనం చూస్తాం.
మరి
ఏంటి ఆ దుష్కార్యం అన్నప్పుడు, ఈ జనులు యెరూషలేమందున్న యెహోవా మందిరమందు బలులర్పించుటకు ఎక్కిపోవుచుండిన యెడల ఈ జనుల హృదయం యూదారాజైన రెహబామును తమ యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్దకు మరలా చేరుదురు, రాజ్యం మరలా దావీదు సంతతి వారు దగునని యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, ఇశ్రాయేలు వారులారా, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన మీ దేవుడు ఇదే అని చెప్పి, ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాను నందును ఉంచెను. దాని వరకు ఈ రెండింటిలో ఒకదానిని జనులు పూజించడం వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించెను. ఈ విధంగా యెరోబాము షోమ్రోను పట్టణం కేంద్రంగా మరి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అది కూడా దేవుని వలననే. సొలొమోను చేసినటువంటి తప్పు వలన మరి రాజ్యాన్ని యెరోబాముకు దేవుడు అప్పగిస్తే, ఈ యెరోబాము ఏం చేశాడు? మరలా ఎక్కడ యూదా యుద్ధంలోకి వెళ్ళిపోయి యెరూషలేములో ఉన్నటువంటి మరి మందిరానికి బలులు అర్పించడానికి ఏటేటా ఈ యొక్క జనులు వెళ్ళిపోతే, మరలా అక్కడికి వెళ్ళిపోయి వారి మనసు ఎక్కడ వారి మళ్ళా ఆ రెహబాము వైపు తిరుగుతుందో, మళ్ళీ అలా చంపి మరలా దావీదు దగ్గరికి వెళ్ళిపోతారేమో అన్నటువంటి కుటిలమైన ఆలోచనతో ఏం చేశాడనంటే, ఆ యొక్క యెరూషలేముకు వెళ్ళి బలులు అర్పించకుండగా, యెహోవా దేవుణ్ణి ఆశ్రయించకుండగా, ఏమండి, ఐగుప్తు నుండి రప్పించిన మీ దేవుడు ఇదే అని చెప్పి మరి రెండు దూడలను చేయించి ఒకటి బేతేలునందు ఒకటి దానునందు ఉంచినట్లుగా చూస్తాం. అంతేకాదు, ఆ బేతేలునందు ఉన్నటువంటి ఆ యొక్క మరి ఆ దూడలను పూజించినట్లుగా, వాటికి యాజక ధర్మం చేయనట్లుగా లేవీలు కాకుండా సాధారణమైనటువంటి జనులను మరి యాజకులుగా ప్రతిష్ఠించారు. ఇది నచ్చని లేవీయులతో కలిసినట్లుగా బైబిల్ చెబుతుంది. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 11వ అధ్యాయం 13వ వచనం. ఇశ్రాయేలు వారి మధ్య నుండి యాజకులను లేవీలను తామున్న ప్రదేశంలో సరిహద్దులను దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. యెరోబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా లేవీలను త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదా దేశమునకు యెరూషలేమునకు వచ్చిరి. అంటే ఈ బయలుకు అనగా ఈ దూడలకు మరి యాజక ధర్మం చేయించడానికి సాధారణమైనటువంటి మనుషులను నియమించి లేవీలను త్రోసివేశాడు. కాబట్టి మరి దీనికి విభేదించినటువంటి లేవీలు, అలాగే కొంతమంది బెన్యామీను గోత్రికుల్లో కూడా కొంతమంది తర్వాత కాలంలో యూదులతో కలిసినట్లుగా జరిగినటువంటి ఈ ఘోరమైన పాపాన్ని అనగా యెహోవాను సేవించకుండగా ఏమండి బయలును సేవించినట్లుగా, ఆ దూడలను పూజించినట్లుగా మరి వారిని పురికొల్పాడు. ఆ యొక్క పాపాన్ని అనుసరించి ప్రతి రాజు తర్వాత ఇశ్రాయేలీలు అందరూ కూడా మరి ఆ యొక్క యెరోబాము పాపాన్ని అనుసరించే మరి నడవడం మూలాన వారిని సుమారు క్రీస్తు పూర్వం 722వ సంవత్సరంలో సర్గోన్ II యొక్క అష్షూరు రాజు చేతికి వారిని అప్పజెప్పినట్లుగా, వారి యొక్క చెరలోనికి తీసుకెళ్ళినట్లుగా బైబిల్ చెబుతుంది. చూడండి ప్రియులారా, ఒకసారి దేవుడైన యెహోవా విషయంలో కపటము కలిగి దుర్బోధలు బోధించుచు అడవి గుడిసెల నివాసులను ప్రాకారములు గల పట్టణ నివాసులను తమ స్థలములన్నిటిలో బలిపీఠములు కట్టుకొని, ఏమంటే ఎత్తైన కొండల మీదనేమి సకలమైన పచ్చని వృక్షముల కిందనేమి అంతట విగ్రహాలు పెట్టుకొని దేవతా స్తంభములు నిలిపి ఏమంటే ఈ విధంగా దేవునికి బహుకోపం పుట్టించగా ఆయన ఏం చేశాడు అని అన్నప్పుడు, ఆయన హిజ్కియా ఏలుబడిలో 4వ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన ఏలా కుమారుడగు హోషేయ ఏలుబడిలో 7వ సంవత్సరమందు అష్షూరు రాజైన షల్మనేసరు, ఆయన సర్గోన్ II అంటారు, షోమ్రోను పట్టణం మీదకి వచ్చి ముట్టడి వేసెను. 3 సంవత్సరములు పూర్తయిన తర్వాత అష్షూరీయులు దాన్ని పట్టుకొనిరి. హిజ్కియా ఏలుబడిలో 6వ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరమందు షోమ్రోను పట్టణము పట్టబడెను. ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరం మందు షోమ్రోను పట్టణం పట్టబడింది. ఈ విధంగా వాళ్ళు ఏం చేశారు, ఆ యొక్క మరి ఎప్పుడైతే ఆ షోమ్రోను పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారో ఈ యొక్క అష్షూరీయులు, మరి అక్కడ నివసిస్తున్నటువంటి ఇశ్రాయేలీలందరినీ కూడా చెరగని పోయి 12వ వచనంలో అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి తీసుకొని పోయి గోజాను నది దగ్గరనున్న హాలహు, హాబోరు అని పట్టణములలోను మాదీయుల పట్టణములలోను వారిని ఉంచెను. ఇక్కడి వారినేమో వారి దేశంలోకి తీసుకెళ్ళి మరి అక్కడ ప్రాంతాల్లో పెట్టేశాడు. అక్కడి వారిని తీసుకొచ్చి వీరి ప్రాంతాల్లో నివసింపచేసినట్లుగా మనం చూస్తాం. అదే 17వ అధ్యాయం 24వ వచనం రెండవ రాజుల గ్రంథం. అష్షూరు రాజు బబులోను, కూతా, హవ్వా, హమాతు, సెపర్వయీమును ప్రదేశములలో నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములలో ఉంచెను గనుక, ఆ తర్వాత అక్కడి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అష్షూరీయులను తీసుకొచ్చి ఈ యొక్క షోమ్రోను ఈ ప్రాంతములలో మరి వారికి నివాసాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉంచాడు. ఎప్పుడైతే వారిని ఇక్కడ ఉంచాడో ఇక్కడ యెహోవా మర్యాద వారికి తెలియదు కనుక సింహములు వచ్చి మరి వారిని నివాసం ఉండకుండా వారిని చంపాయి. అప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి విచారణ చేసినప్పుడు వారిని నివాసం ఉండకుండా వారిని చంపాయి. అప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి విచారణ చేసినప్పుడు యెహోవా మర్యాద, ఇశ్రాయేలీలు అనుసరిస్తున్నటువంటి యెహోవా మర్యాద వీరికి తెలియదు కనుక దానిని బోధించడానికి ఇశ్రాయేలీలో కొంతమంది యాజకులను మరలా తీసుకురండి అని చెప్పగానే మరలా యాజకులను తీసుకొచ్చి ఇశ్రాయేలీలో కొంతమంది యాజకులను తీసుకొచ్చి మరలా ఆ యొక్క షోమ్రోను ప్రాంతంలో నివసింపజేసినట్లుగా చరిత్ర చెబుతుంది. ఈ విధంగా ఈ యొక్క కొంతమంది ఇశ్రాయేలీలు, ఈ యొక్క అష్షూరీలు వీరు మరి రాను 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 వారి మధ్య సంబంధాలు ఏర్పడి ఆ తర్వాత కొంతకాలానికి మరి పెళ్ళిళ్ళు చేసుకొని ఈ విధంగా మిశ్రిత జనం అన్నది ఏర్పడింది. వారే సమరయులు. అంటే ఇటు అష్షూరీయులు అటు ఇశ్రాయేలీలు సంబంధాల వలన మరి మిశ్రిత జనంగా వారు మారిపోయారు తర్వాతి కాలంలో. వారే ఈ సమరయులు.